తొలి రోజే గువ్వలకు జలక్, బీజేపీలో చేరిన గువ్వల బాలరాజు. దూరంగా పాలమూరు కీలక నేతలు డీకే అరుణ సహా ఇతర నాయకుల గైర్హాజరు. బాలరాజు చేరికను వ్యతిరేకిస్తున్న పలువురు. ఇప్పటికే ఉమ్మడి జిల్లాలో పంచాయతీలు తాజా సంఘటనతో హాట్ టాపిక్ గా వ్యవహారం అంటూ ఇక్కడ కాంగ్రెస్ వాళ్ళు పిలిచారు. బీఆర్ఎస్ లో దళిత వర్గాలకు చోటు లేదు, నేను అవకాశవాదిని కాదు, అవకాశాలను వెతుక్కుంటూ వచ్చిన వాడిని బీజేపీ నేత గువ్వల బాలరాజు. ప్రత్యామ్నాయ శక్తిగా బీజేపీ అని చెప్పి అది గుర్తించే గువ్వల చేరారు. రాష్ట్రంలో బీఆర్ఎస్ గుండు సున్నా, బీజేపీకి గేట్ వే ఆఫ్ ఇండియాగా తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అంటూ ఇక్కడ గువ్వలకు తొలి రోజే జలక్ అని చెప్పి అంటా ఉన్నారు. సో అయితే ఈ గువ్వల బాలరాజు అచ్చంపేట రెండు సార్లు గెలిచిండు ఎమ్మెల్యేగా కేసీఆర్ పరిపాలనలో. సో ఈయన ఇప్పుడు ఈ మాట అన్నాడు, ఏమన్నాడు? బీజేపీతోనే ఈ దేశ భద్రత, దేశ అభివృద్ధి సాధ్యం అని చెప్పిండు. అప్పుడు గుర్తురాదు వీళ్ళకి, ఆనాడు యాదికి రాదు. అప్పుడు ఏం యాదికి వస్తుంది అంటే అప్పటి మన అధికారమే యాదికి వస్తుంది, అప్పటి మన పరిస్థితే యాదికి వస్తుంది. ఒకసారి నిండినాక ఏదో అంటారు కదా, అన్ని నిండినాక వేరే యాదికి వస్తుంది అన్నట్టు ఎలా ఆయన రెండు సార్లు ఎమ్మెల్యే అయిపోయిండు, మళ్ళీసారి అవుతాడో కాదో తెలియదు కాబట్టి ఇప్పుడు ఇంకేదన్నా ఆల్టర్నేట్ మార్గం ఎత్తుక్కోవాలి. సరే, మొన్నటిదాకా అలా వైఫ్ని అన్నమని కూడా సోషల్ మీడియా అన్నారు, అందులో మనం కూడా ఉన్నాం, మనం కూడా అన్నాం, అవ్వ తల్లి బంగారు తల్లి, మరి మన రక్తం ఏమైపోయి ఇయ్యాల అటు ఇటు ఎట్లా పోతామని అంటివి కదా, మరి ఎట్లా పోయినావు, ఇవాళ ఏం యాదికి వచ్చింది అని చెప్పి అన్నాం కదా. సో అందరినీ కలిపి అన్నాడు, అలా మనల్ని కూడా అన్నాడు. నేను పాత బాలరాజుని అయ్యి ఉంటే నేను సంగతి చూపిస్తుంటే అంటే, అయ్యా బాలరాజు ఏమయ్యా నీ వల్ల ఉపయోగం, ఇవాళ నిన్ను అంటా ఉన్నాం. సరే, ఆనాడు తను అన్నది కాబట్టి తను గుర్తు చేసుకుంటే నీ మొహానికి నీ తెలివికి నువ్వేమన్నావో ఒకసారి చూసే ప్రయత్నం చెయ్యిగా, నీకు తెలవాలిగా. ఎందుకంటే ఒక్కొక్కళ్ళు ఏమనుకుంటారంటే నేను పాత మాటలు మర్చిపోయి మర్చిపోయి ఉండొచ్చు, వీళ్ళు వినకుండొచ్చు, లేకపోతే చూడకుండొచ్చు, కాబట్టి ఏ గీలతో నాకేం పట్టి అని అనుకునే ఉద్దేశం కొంతమందికి నాయకులకు ఉంటుంది. ఇప్పుడు ఆ అవ్వను అన్నారు అని చెప్పి నీకు చాలా నొప్పై బాధ అయింది కదా, ఇదొకసారి చూడు, నీ తెలివి యాడేడిచిందో ఇలా నువ్వు దీనికి ఏం చెప్తావో ఒకసారి చెప్పే ప్రయత్నం చెయ్యి. ఇగో ఇది యాక్చువల్గా వేరే ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూ ఎక్కడనో, సో వాళ్ళది వాడుకోకూడదు, వాళ్ళ చూపెట్టకూడదు, అయినప్పటికీ చాలా ముఖ్యమైన అంశం కాబట్టి వాడుకోక తప్పలేదు.
మతతత్వ పార్టీ
ఒకవేళ వాళ్ళు ఎవరన్నా ఈ ఛానల్ వాళ్ళు ఎవరన్నా ఉంటే క్షమించాలి. ఇగో ఒక్కసారి, ఎందుకంటే చాలా ముఖ్యమైనది కాబట్టి తీసుకొచ్చినాం మనము, ప్రజలకు తెలవాలని. ఇగో
మతతత్వ పార్టీ అమ్మా.
ఏమంటున్నాడు? బీజేపీ మతతత్వ పార్టీ అన్నాడు. ఇంకా
అటువంటిది ఆ విధ్వంసాలు, ఆ దాడులు, ప్రజలను వేరు చేయడము, మత చిచ్చు రగిలించడము, అశాంతిని నెలకొల్పడము, శాంతి భద్రతలకు విఘాతం కలిగించడము,
ఎన్ని మాటలు చెప్తివా? అశాంతిని కలిగిస్తారట, శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తారట, మతతత్వ పార్టీ అట. ఇంకా వినండి,
దేశానికి కానీ రాష్ట్రానికి కానీ ఒక గ్రామానికి కానీ మంచిది కాదు. నేను కూడా అంబేద్కరిస్ట్ను, అదేవిధంగా ఆ దేవుళ్ళను మొక్త, దేవాలయాన్ని నిర్మించిన, బైబిల్ను నమ్ముతా, ఖురాన్ను నమ్ముతా. నేను ఒక సెక్యులర్ వాదిని. ఎందుకంటే మన రాష్ట్రం, మన దేశమే సెక్యులరిజానికి నిలయం. అటువంటి సెక్యులరిజాన్ని కూలదోయాలి, భ్రష్టు పట్టించాలని కుట్ర చేస్తున్నటువంటి బీజేపీ పార్టీ గురించి ఎంత తక్కువ మాట్లాడుకుంటే అంత మంచిది.
అయిపోయా ఇచ్చుకపాయ ఇచ్చుకపాయనా ఇన్ని మాటలు చెప్పిండు. మతతత్వ పార్టీ నుంచి మొదలు పెడితే ఈ దేశ భద్రతకి ముప్పే బీజేపీ అని చెప్పి ఆయన నోటి నుంచి మాట్లాడినాక ఇలా చేర్చుకుంటాను కన్నా సిగ్గు ఉండాలి. ఇప్పుడు ఈ మాట అంటే బీజేపీలకు నొప్పి అవుతుంది. అంటే మిమ్మల్ని ఎవరు ఎన్ని మాటలు అన్నా సరే ఇలా చేర్చుకుంటే మరి విమర్శల పాలు కావద్దా అంటే ఇగో అవుతారు. మరి ఒకసారి ఆలోచించుకోరు. ఏం చెప్పిరా, ఏం చెప్పిండా మీ పార్టీ గురించి? చెప్పడానికి శరం లేకుండా ఎనటోనికన్నా ఇజ్జత్ ఉండాలి అన్నట్టు ఆ సామెతకు నిజంగా ఇక్కడ కనిపిస్తా ఉంది. దాని ప్రతిరూపమే. చెప్పేటోడు మంచిగానే చెప్పిండే శరం లేకుండా, ఈనటోనికి ఇజ్జతే లేకపోయా, అందుకోసానికే తీసుకొని జాయిన్ చేసుకుంటు. ఆ జాయినింగ్ కూడా ఎట్లా ఏడిసింది తెలుసా మీరు చూడరు. ఇంకా ఆ జాయినింగ్ ఆ కథ ఇప్పుడు ఆయన అన్నాడు కదా, మా ఆమెను అంటారు మా ఆమెను అంటారు, నువ్వు సక్కని పూసావు, నువ్వు మంచి పనులు చేసావు అని మిమ్మల్ని అనొద్దా? సరే ఆమె అంటే ఆడబిడ్డ ఆడకూతురు, నేను అప్పటికి అక్క చెల్లె అని అన్నా, అవ్వ చెల్లె బంగారు తల్లి అని అన్నాం. కానీ నీదేంది కథ, నువ్వెట్లా పోయినావు, నువ్వేం మాటలు మాట్లాడినావు, నీ తప్పులు ఎవడు ప్రశ్నించాలి అంటే మంది మంగళవారం మన సోమవారమా, ఆహా అట్లుంటాది అని అచ్చంపేట ప్రజలు అంటా ఉన్నారు. నాతో చాలా మంది అన్నారు, అదే ఉద్దేశంతో చెప్పిన నేను. అయితే ఇగో నిన్న జాయినింగ్ అయిండాయా గువ్వల బాలరాజు. ఇక దీన్ని పెద్ద మొత్తం ఏమంటారు రాష్ట్ర రాజకీయాలని పెను మార్పు తీసుకొచ్చే జాయినింగ్ లెక్క ఏదో మాట్లాడారు, కానీ అదేం మార్పు తీసుకొచ్చింది ఒకసారి చూడరు. ఇగో గువ్వల బాలరాజు జాయినింగ్ లా అక్కడ జరిగిన ఒక సంభాషణ.
ఇది ఆర్డినరీ మెంబర్షిప్.
ఇప్పుడు ఆయనకి ఆర్డినరీ మెంబర్షిప్ ఇస్తున్నారట. ఆర్డినరీ మెంబర్షిప్ కి అట్లే పర్మనెంట్ మెంబర్షిప్ కి తేడా కూడా చెప్తాడు, ఫరక్ కూడా చెప్తాడు ఎన్ రామచంద్రరావు. మంచిగా ఉన్నారు. ఇక ఒకసారి చూడుర్రి, ఇక ఏమన్నాడు
యాక్టివ్ మెంబర్షిప్ వంద రూపాయల తర్వాత తీసుకుంటాం ఆయన దగ్గర.
ఆయన దగ్గర యాక్టివ్ మెంబర్షిప్ అట, అదే పర్మనెంట్ మెంబర్షిప్, దానికి వంద రూపాయలు తర్వాత తీసుకుంటాడట, ఇప్పుడు తీసుకుంటలేడట. కారణం ఏంటిదో ఒకసారి చూడుర్రి.
వంద మంది జాయిన్ చేసిన తర్వాత వంద రూపాయలు తీసుకుంది.
అయిపోయిందా? సంతోషమా? కడుపు నిండనా? ఆ ముఖం చూసినావా? ఏమిరా బాలరాజు, ఏమిరా నీ వల్ల ఉపయోగం అని ఇలా కామెంట్లు పెడుతుంటే నాకు కూడా బాధ అవుతుంది. రెండు సార్లు ఎమ్మెల్యే గెలుస్తేవి, ఇలా ఒక వంద మందిని తీసుకుపోయి బీజేపీ పార్టీలో జాయిన్ కావడం చేతగాని దద్దమ్మవి, నీకెందుకురా రాజకీయాలు అని చెప్పి ఇలా కామెంట్లు పెడతా ఉంటే నాకు కూడా బాధ అవుతా ఉంది. మళ్ళీ నా మాట అనుకునేరు, నాకు అసలు ఏ అభిప్రాయం లేదు, ఏ భావం లేదు. ఆ కామెంట్స్ రూపంలో ఉన్నటువంటి విషయాన్ని మీకు చెప్తా ఉన్నా. ఏం ఉపయోగం? నూరు మందిని తీసుకుపోకపోతేవి, నీ ఎంట నూరు మంది రాకపాయ. సరే, ఒక పేదోడు కష్టపడి పైకి వచ్చినోడు, బాగా చదువుకున్నోడు ఆ స్థాయికి ఎదగద్దా అంటే ఈ స్థాయి కాదు, నువ్వు ఏ స్థాయికి అన్నది. నువ్వు రాష్ట్రపతి అయినా సంతోషమే, ప్రధానమంత్రి అయినా నాకు సంతోషమే. ఆ వర్గాలకి వెళ్ళి కావాలి కూడా. కానీ ఇట్లా ఈ ఆ వర్గాల్లో అయితే ఇట్లా లేరు. మరి నువ్వు ఇట్లా తయారైనవు, ఇట్లా మోపోయినావు. అందులో లాయల్గా ఉంటారు నువ్వన్న వర్గాలు. నేను నిమ్న వర్గం, నేను అణగారిన వర్గాలకి వెళ్ళి వచ్చిన అంటే అణగారిన వర్గాలు అన్నం తిన్న కాడ సున్నం పెట్టిపోరు, అన్నం పెట్టినోనికి సున్నం పెట్టరు. కానీ నీకుదేమైంది? నీ సొంతాని కోసం, నీ ఆ అభివృద్ధి కోసం పోయినట్టుగా కనిపిస్తలేదా? ఒక వంద మంది తీసుకపోకపోతే ఏం గొప్పనాయన ఇది? నూరు రూపాయలు కట్టి మెంబర్షిప్ తీసుకోవడం కూడా రాకపోయా మనకాడ. కారణం ఏంటంటే వంద మంది జాయిన్ కాలేదని మీ రాష్ట్ర అధ్యక్షుడు చెప్తా ఉన్నాడు. దీంట్లో ఏం ఏడిచింది చెప్పుర్రి. వాళ్ళని అంటే అన్నారంటారు, మరి నిన్నెట్లా? నీ గురించి ఏమనాలి ఇప్పుడు ఇక్కడ? ఎవరేమన్నా ఎవరు ఎవరు అడగాలి ఇప్పుడు నిన్ను అని ప్రజలు అంటారు ఇదంతా అచ్చంపేట ప్రజల బాధలే తప్ప నా దీనిలో ఏమీ లేదు, ఇవన్నీ కూడా వాళ్ళ కామెంట్స్ ఇవన్నీ. సో ఎందుకంటే ఉన్నది ఉన్నట్టుగా చెప్పాలి కాబట్టి, అది చెప్పకపోతే కూడా పబ్లిక్ ఏం తెలియదు కదా, అది ఉద్దేశం అన్నట్టు. మళ్ళా మొన్న ఏమన్నాడు, పండ్లు రాలగొడతాను అన్నాడు. నేను ఒకవేళ పాత బాలరాజునైతే పండ్లు రాలగొడతా, ఉన్నారు ఇక్కడ తయారుగా, అందరు తయారుగా రెడీగా నిలబడ్డారు. ఇక నువ్వు ఎంతమంది పండ్లు రాలగొడతావు రాలగొట్టు, మరి ప్రజలు పెడుతున్న కామెంట్లకు మరి ఎవరి పండ్లు రాలగొడతావో అది కూడా చెప్పిగా. ఇప్పుడు ఎవరో ఒకరు యూట్యూబ్ ఛానల్లో మీడియాలో ఇంకా ఏదన్నా తప్పుగా వాగితే, తప్పుగా మాట్లాడితే వాళ్ళకి ఏ రకంగా పోనో ఆ రకంగా పోగాని ప్రజలు కూడా అంటారు కదా, మరి వాళ్ళకేం చెప్తావు, ఇప్పుడు గెలుస్తావా? ఏమన్నాడు నిన్న, లక్ష ఓట్లు వస్తాయి ప్రతి నియోజకవర్గానికి అని చెప్పిండా. ప్రతి నియోజకవర్గంలో రెండు లక్షల ఓట్లు ఉంటాయి, అది అందాదా కొంచెం అటు ఇటుగా, కొన్ని దగ్గర ఎక్కువ ఉంటాయి, కొన్ని దగ్గర తక్కువ ఉంటాయి, యావరేజ్ చెప్తున్నా. నూట పంతొమ్మిది నియోజకవర్గాల ప్రతి నియోజకవర్గంలో లక్ష ఓట్లు వస్తాయి అంటే నూట పంతొమ్మిది నియోజకవర్గాలలో నూట పంతొమ్మిది గెలుస్తున్నారు అన్నట్టు. బీజేపీ రెండు వేల ఇరవై ఎనిమిదిలో రాష్ట్రంలో అధికారంలో రావడంతో పాటు అసలు ప్రతిపక్షానికి ఒక్క సీటు రాకుండా మొత్తానికి మొత్తం నూట పంతొమ్మిది నియోజకవర్గాలు వాళ్ళే గెలుస్తారని గువ్వల బాలరాజు జోస్యం చెప్పిండు. ఫస్ట్ ఆయన గెలిస్తే సరిపోతుందని చెప్పి మళ్ళీ వాళ్ళే కామెంట్ చేశారు చాలా మంది. ఒక్కటి కూడా వేరే వాళ్ళకి రాదట, పూర్తిగా వాళ్ళే గెలుస్తారట, అది ఈయన చెప్తున్నాడు. మరి ముఖ్యమంత్రి ఎవరైతారు, ఎవరెవరు మంత్రులు అవుతారో ఒకసారి లిస్టు రాసుకోండి, అది కూడా అనౌన్స్ చేసేయండి, అయిపోతుంది. ఎందుకంటే అబ్బా రాష్ట్ర ప్రజలు ఒకటేసారి మరి మొత్తం ఇంత మార్పు, నూట పంతొమ్మిది నియోజకవర్గాలల్లా ఒకే ఒక్క సీటు గెలిచి నూట పద్దెనిమిది నియోజకవర్గాలల్లా డిపాజిట్లు రాని సందర్భాన్ని నా కళ్ళతో నేనే చూసిన. ఇక నేను ఏం చెప్పాలి? సరే ఒకటి రెండు దగ్గరలా కొంచెం ఇంచుమించుగా ఆచారన్న అక్కడిక్కడ మంచి నాయకులు ఉన్నారు బీజేపీలో, సూపర్ ఉంటారు, వాళ్ళ దగ్గర అక్కడిక్కడ కొంచెం ఏమన్నా వస్తే వచ్చి ఉండొచ్చు. కానీ మిగతా చోట్ల వందకు పైగా నియోజకవర్గాలలో, నేను చెప్పేది మళ్ళీ నూట పద్దెనిమిది కాదు, వందకు పైగా నియోజకవర్గాలలో డిపాజిట్లు రాని బీజేపీ పార్టీకి నేను పార్టీ మీద నాకు ఏ వ్యతిరేకమైన భావన లేదు, ఎలాంటి ఉద్దేశం లేదు. కష్టపడే కార్యకర్తలున్నా నాయకులు సరిగ్గా లేరు కాబట్టి నష్టపోతున్న విధానాన్ని నేను చెప్పదలుచుకున్నా, గతంలో చాలాసార్లు చెప్పిన. సో ఇక్కడ బాలరాజ్ చెప్పిన ముచ్చటకి ఇక ఇదే వీడియో ఎప్పుడు ట్రోల్ అవుతుందో మీరు చూసుకోండి. రెండు వేల ఇరవై ఎనిమిదిలో ట్రోల్ అయిపోతుంది. నియోజకవర్గానికి వంద ఓట్లు అని చెప్పి లెక్కేసి వంద వంద ఓట్లు అంటారు, నేను లక్ష ఓట్లు ఆ లిస్ట్ అంతా తీసి ఆ రోజు మాట్లాడుకుందాం మనం. అందరం ఉంటాం కదా, మీరు చూస్తారు నేను చేస్తా అని చూద్దాం అప్పటికి.